అభివృద్ధి అంటే రాళ్లు వేయటం, వెళ్లిపోవటం కాదు. ఎమ్మెల్యే వేమిరెడ్డి. అభివృద్ధి అంటే రాళ్లు వేయటం, టెంకాయలు కొట్టి వెళ్లిపోవటం కాదని, పని పూర్తి చేయటమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శుక్రవారం బుచ్చి మున్సిపాలిటీలో ప్రజా దర్బార్లో పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మేం తెచ్చామంటూ మాట్లాడటం సరికాదని, గత ప్రభుత్వం మధ్యలో వదిలేసిన పనులను మా ప్రభుత్వం పూర్తి చేశామన్నారు. గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు మధ్యలో పనులను వదిలేసి వెళ్లారన్నారు. బుచ్చిరెడ్డిపాలెంలో మున్సిపల్ భవనం పనులు గత ప్రభుత్వం సగంలో నిలిపివేసిందని, కూటమి ప్రభుత్వంలో దాన్ని పూర్తి చేసి మరో 2 నెలల్లో ప్రారంభిస్తామన్నారు. బుచ్చిరెడ్డిపాలెం కూరగాయల మార్కెట్ను త్వరలో రాష్ట్ర పురపాలక మంత్రి నారాయణ చేతుల మీదుగా ప్రారంభిస్తామన్నారు. త్వరలో మల్దేవి కాలువపై బ్రిడ్జి నిర్మాణం చేపడతామన్నారు. రాబో రోజుల్లో బుచ్చిని మరింత అభివృద్ధి చేస్తామన్నారు. నాయకులు, అధికారులు సమన్వయంతో ప్రజల సమస్యలను పరిష్కరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని 14, 15 వార్డులో ఉన్న ప్రజలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో, ఏమి సమస్యలు ఉన్నాయో అవి తెలుసుకోవడానికి మామూలుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి శుక్రవారం ఎమ్మెల్యేలకి గ్రీవెన్స్ డే అని పెట్టున్నారు. ఆ గ్రీవెన్స్ ఈరోజు మా వార్డులలో చేయాలి, ఇక్కడ మీరు రావాలి అన్నదానికి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కోరిన మీదట ఈరోజు ఇక్కడ మనం ఇప్పుడు గ్రీవెన్స్ లాగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్థానిక ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న స్థానిక మండల పార్టీ అధ్యక్షులు కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, కౌన్సిలర్స్ కానీ, అలాగే Vavveru bank chairman, Buchi bank chairman అందరూ ఇక్కడ ఈరోజు ఉన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్నిటికన్నా మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇటువంటి కార్యక్రమాలు పెట్టి ప్రజల వద్దకు పాలన అని చెప్పి నాయకుల్ని నిత్యం ప్రజల్లో ఉండమంటూ వాళ్ళ సమస్యలు తీర్చడానికే మీరు ఎమ్మెల్యేలు అయ్యారు అని చెప్పి చెప్తున్న మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ముందు మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే నేను మీ దగ్గరికి రాకపోతే మీకున్న సమస్యలు నాకు తెలియవు. అప్పటికి కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ అన్ని వేళలు మీరు ఎప్పుడొచ్చినా మీ సమస్యలు ముక్కాలు భాగం గ్రీవెన్స్ నాకు ఇంటి దగ్గరే సరిపోతుంది. అయినా కూడా కొంతమంది రాని వాళ్ళుండి వాళ్ళ సమస్యలు మిగిలిపోకూడదు అనే విధంగా మేము ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా గ్రీవెన్స్ డే చేస్తుంటే మన బుచ్చి నాయకులు, చైర్పర్సన్, కౌన్సిలర్లు అందరూ కలిసి బుచ్చిరెడ్డిపాలెంలో ప్రతి వార్డుకి ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్తో మీ అందరి దగ్గరికి ప్రతి వార్డులో నిత్యము మీ సమస్యలు తెలుసుకోవడానికి నాయకులు మీలో తిరుగుతున్నారు. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ ఏం సమస్యలున్నా మీ సమస్యలు వాళ్ళకి విన్నవించుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను. మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం అస్తవ్యస్తమైన ఆర్థిక విధానాల వల్ల ఎటువంటి అభివృద్ధి నోచుకొని దగ్గర ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ 20 నెలల్లో, 19-20 నెలల్లో కనీసం కొన్ని పనులన్నా మనం చేసుకుంటూ పోతున్నాం. సో ఇంకా మనకి 3 సంవత్సరాలు ఉంది. కొరవ పనులు మీరు ఇచ్చే అర్జీలను బట్టి ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పే కోరికతో మీ దగ్గరకు వస్తున్నాం. మీ సమస్యలు కూడా ఈరోజు మీరు ఇచ్చినప్పటికీ ఇప్పటికిప్పటి కాకుండా కనీసం ఇంకొక 6 నెలల్లో 10 నెలల్లో అన్నా మీ సమస్యలు తీరుస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా మీకున్న సమస్యలు మాకు తెలుపుకోవాలని చెప్పి మీ దగ్గరకు వచ్చే నాయకులకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ, నాయకుల్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లో తిరగాలి. ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చి నేను నాయకులు అని చెప్తే నేను ఒప్పుకోను. ప్రజల్లో కలిసి తిరిగి ప్రజలకి సేవ చేసి ప్రజల కోసం ఉన్న వాళ్ళనే నేను నాయకులు అని చెప్పి నమ్ముతానని చెప్పి మీకు అందరికీ చాలాసార్లు చెప్పున్నాను. అదేవిధంగా మా నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు అని చెప్పి ఆల్మోస్ట్ ఇప్పటికీ వాళ్ళు 75% మంది నాయకులు అలాగే పనిచేస్తున్నారు. కొరవ వాళ్ళు కూడా అలాగే పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ 15, 14 వార్డులో 20 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మించుకున్నాం మనము. అలాగే 15వ ఆర్థిక సంఘం నుడా ద్వారా 9 కోట్ల 36 లక్షలతో బుచ్చి పట్టణంలో ఎక్కడ ఏది అవసరమో దాన్ని గుర్తించి ఆ పనులన్నీ చేసుకోవడం జరిగింది. అలాగే బుచ్చిరెడ్డిపాలెంని అన్నిటికన్నా ముందుగా గ్రేడ్ 2 మున్సిపాలిటీగా చేసుకున్నాం. P4 విధానము మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటి నుంచి మొట్టమొదట మన కోవూరు కాన్స్టిట్యున్సీలో P4 విధానంలో ఎన్నో ఏళ్ల కల, బుచ్చిరెడ్డిపాళెం వాసుల కల మార్కెట్ని 61 రూములతో మీకు నిర్మించి ఇవ్వడం జరిగింది. మంత్రి నారాయణ సార్ వల్ల, అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేత మీదుగా దాన్ని ఓపెన్ కూడా చేసుకోబోతున్నామని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే బుచ్చిరెడ్డిపాళెంలో రాబోయే బడ్జెట్లో కేంద్ర మరియు రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖల ద్వారా మనం బుచ్చిని మొత్తం ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చుకుంటాం. మొన్ననే ఒక రోడ్ ఇక్కడ మనము వెడల్పు చేసుకోవడానికి కొంచెం వైడనింగ్ చేసాము. ఆ రోడ్డు కూడా ఆల్మోస్ట్ 8 కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. పనులు కూడా మొదలు పెట్టబోతున్నాం. బాంబే రోడ్డు. అలాగే మనం ఎప్పుడో గత ప్రభుత్వంలో శంకుస్థాపనకే వదిలేసిన మున్సిపల్ కార్యాలయం ఈరోజు మీరు చూస్తే దారిలోనే కనిపిస్తుంది మీకు. ఇంకొక ఇంచుమించు 2-3 నెలల్లో దాన్ని ఓపెన్ చేసి బుచ్చిరెడ్డిపాళెం ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఒకటి మనం ఓపెన్ చేసుకున్నాం, వెంటనే పక్క రోజు అది మేము తీసుకుని వచ్చాం, వీళ్ళు ఓపెన్ చేశారు. అసలు అక్కడ ఆగిపోయి ఉంటే ఆ కాంట్రాక్టర్ని పిలిచి నీకు డబ్బులు వచ్చినా రాకపోయినా ఇంకేదైనా పని ఇస్తామయ్యా, ముందు నువ్వు దాని శాంక్షన్ కూడా లేకుండా దాన్ని ఆపేసి ఉంటే వాళ్ళు ముందు నువ్వు ఈ రోడ్డు కంప్లీట్ చేయి, కొరటూరు ప్రజలు దారు పోయే వాళ్ళంతా పడిపోతున్నారు గుంతల్లో అని చెప్పి నేను ఆ కాంట్రాక్టర్ని బతిమలాడి చేయించిన రోడ్డు అది, 2.5 కోట్ల రోడ్డు అది. కాబట్టి అయినా సరే ఇవన్నీ మనం వేసి ఇలాంటి మాట వెళ్ళిపోవడం, శంకుస్థాపన చేయడం, టెంకాయ కొట్టడం, హంగామా చేయడం, వెళ్ళిపోవడం, ఇది ప్రజలకి పని చేసింది కాదు. మేం తెచ్చాము అంటే అది కంప్లీట్ చేశారా లేదా, కంప్లీట్ చేసిన తర్వాత మేము ఇది తెచ్చాము, ఇది పూర్తి చేసాము, ప్రజలకి ఇది ఇచ్చాము అంటే దాంట్లో అర్థం ఉంది. మేము తెచ్చాము, టెంకాయ కొట్టాము, పోయాము అంటే అది కంప్లీట్ అయినట్టు కాదు. ఈ మున్సిపల్ ఆఫీసు 5 సంవత్సరాల్లో ఎన్నో మీ ప్రజల డబ్బులు బాడుగలు కట్టి అక్కడ మున్సిపల్ ఆఫీసు జరుగుతుంటే వీళ్ళు పునాదులు వేసేసి కాంట్రాక్టర్ని పంపించేసి మేము కట్టాము. ఇప్పుడు మనము రేపు శంకుస్థాపన చేయడానికి అక్కడ పోయామనుకోండి, ఓపెనింగ్ చేసుకోవడానికి పోయామనుకోండి, వెంటనే వచ్చేస్తారు మైకుల ముందుకి. మేము తెచ్చాం అది, వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు. తెస్తే అయిపోద్దా? అది కట్టాలి కదా. ఆ డబ్బులన్నీ తినేసి, ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేసేసి వేరే వాళ్ళ దానికి పెట్టేసి దాన్ని అక్కడ పారేస్తుంటే దాన్ని నేను తిరిగి కాంట్రాక్టర్ని పిలిపించి కాంట్రాక్టర్ని మార్చి ఈరోజు అది ఆ స్టేజ్కి వచ్చింది.
ఇది పని అయింది అని చెప్పుకోవడం. ఖచ్చితంగా చెప్తున్నది మీరు గుర్తుపెట్టుకోండి బుచ్చి ప్రజలందరూ. రేపు మనం ఎప్పుడైతే మున్సిపల్ ఆఫీసు ఓపెన్ చేస్తామో ఇక్కడ యోధాని యోధులైన నాయకులు ఉన్నారు, వాళ్ళు ముందుకు వచ్చేస్తారు. వచ్చి మేము తీసుకొని వచ్చాము, వీళ్ళేంది ఓపెన్ చేసేది అని. సో అలాంటిదే మన మైపాడు రోడ్డు తీసుకొచ్చారు.